ఓం శ్రీమాత్రే నమః. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. అందరికీ నమస్కారం. నేను మీ Phani sharma Rameswarapu Shri Gayatri జ్యోతిషాలయం. మనము శరన్నవరాత్రులలో మూడవ రోజు 5వ తారీఖు శనివారం రోజున అమ్మవారికి చేసేటటువంటి అలంకారము, అలాగే అమ్మవారి పూజ గురించి ఈ రోజున మనము చెప్పుకుందాం. మరి మూడవ రోజు శరన్నవరాత్రులలో అమ్మవారిని ఈ సంవత్సరం అన్నపూర్ణాదేవిగా అలంకారం చేస్తూ పూజిస్తూ ఉంటాం. మరి ఈ యొక్క అన్నపూర్ణాదేవిని పూజిస్తే ఏం కలుగుతుందండి అని అడిగితే కనుక ఆనాడు ఆదిశంకరాచార్యులు చెప్పారు, అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ అని చెప్పి. కాశీలో కొలువైనటువంటి అన్నపూర్ణాదేవి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు భిక్షమెత్తుకుని అన్నపూర్ణాదేవి దగ్గర ఆయన ఆది భిక్షువయ్యాడు. ఆయన అడిగింది జ్ఞాన వైరాగ్య సిద్ధి అర్థం, జ్ఞానము వైరాగ్యము కలగాలి అని చెప్పి. మరి అన్నపూర్ణాదేవిని చూస్తే కనుక ఆమె యొక్క స్వరూపం ఒక చేత్తో అక్షయ పాత్ర తీసుకుని ఇంకొక చేత్తో గరిటె తీసుకుని అడిగిన వారికి లేదు అనకుండా అడిగిన వారికి అడిగినవన్నీ కూడా వడ్డించడానికి అమ్మ సిద్ధంగా ఉంటుంది ఎప్పుడూ కూడా. అలాగే ఇందాక మనం ముందుగా చెప్పుకున్నట్లు యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత, అన్ని జీవులలోనూ కూడా అమ్మవారు క్షుధారూపేణ సంస్థిత, ఆకలి రూపంలో ఆకలిని తీరుస్తూ ఉంటుంది అమ్మవారు. అలాగే అన్నపూర్ణాష్టకం అందరికీ తెలిసినదే. అలాగే అన్నం పెట్టేటటువంటి అమ్మతత్వంలోనే అన్నపూర్ణాదేవి నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి మీ కష్టాలన్నింటినీ కూడా ఆ యొక్క ఆకలిని తీర్చేటటువంటి, కోరిన కోరికలు తీర్చేటటువంటి అన్నపూర్ణాదేవికి వదిలిపెట్టేసేయండి. విశ్వాసంగా భక్తి శ్రద్ధలతో ఆ యొక్క విశ్వనాథ సమేతుడైనటువంటి అన్నపూర్ణాదేవిని ఆరాధన చేయండి. అలాగే అందరూ కూడా ఎప్పుడు మీ యొక్క పూజా గదిలో అన్నపూర్ణాదేవి యొక్క ప్రతిమ ఉండాలి, చిన్నది. అలాగే ఆ ప్రతిమను ఒక చిన్న గిన్నెలో కానీ బియ్యం పోసి ఆ బియ్యంలో కనుక అన్నపూర్ణాదేవిని పెట్టి పూజించినట్లయితే అలా పూజించిన వారెవరికీ కూడా, వాళ్ళ వంశంలో వాళ్ళెవరికీ కూడా అన్నవస్త్రాలకు లోటు లేకుండా అన్నపూర్ణాదేవి రక్షిస్తూ ఉంటుంది. ఇంకా ఆనాడు అన్నపూర్ణాదేవికి గంధము రంగు అంటే చాలా ఇష్టంట. ఆ రంగు కలిగినటువంటి వస్త్రాన్ని అన్నపూర్ణాదేవికి అలంకారం చేయండి. అలాగే అమ్మవారికి కొబ్బరి అన్నము, కొబ్బరి పాలతో చేసినటువంటి పాయసము కూడా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నివేదన చేయండి. ఆ విధంగా నివేదన చేసినట్లయితే అన్నపూర్ణాదేవి సాక్షాత్తు మీ యొక్క కోరికలన్నీ కూడా తీర్చడానికి సిద్ధంగా ఉండేటటువంటి అమ్మ తల్లి. కాబట్టి అందరూ కూడా ఈ రాబోయేటటువంటి శరన్నవరాత్రులలో అక్టోబర్ నెల 5వ తారీఖు శనివారం రోజున శరన్నవరాత్రుల్లో మూడవ రోజు.
ఆ రోజున అమ్మవారిని అన్నపూర్ణ స్వరూపంలో కొలిచినట్లయితే, ఆరాధించినట్లయితే వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము కలుగుతూ ఉంటుంది. అలాగే ఆ రోజున భక్తి శ్రద్ధలతో ఇంట్లో వారందరూ కూడా అన్నపూర్ణ స్తోత్రాన్ని పఠించినట్లయితే వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము కలుగుతూ ఉంటుంది. ఆనాడు ఆది శంకరాచార్యుల వారు చెప్పినట్లుగా కేవలము ఆకలి ఒకటే కాదు, ఆకలి మాత్రమే అన్నపూర్ణాదేవి యొక్క తీర్చేటటువంటి తత్వం కాదు. కోరిన కోరికలన్నీ కూడా శంకరాచార్యుల వారు చెప్పినట్లుగా జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి, జ్ఞానము వైరాగ్యము కలగాలి అని చెప్పి అడుగుతున్నాను తల్లి అని చెప్పి. కాబట్టి అందరూ కూడా ఆ రోజున అన్నపూర్ణాదేవిని ఆరాధించండి, అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్.